హాయ్ ఫ్రెండ్స్, ఇంకో మా మామయ్య మా అభిగాడు అయితే ఆట ఆడుతున్నారు. చూడండి, మా అభి అయితే వాళ్ళ తాతను భయపట్టిస్తున్నాడు. చూసావా చిన్నపిల్లలతోనే ఎలా ఆడుతున్నాడో మా మామయ్య. మా అభి కూడా ఆడిపిస్తున్నాడు. అభి హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. వావ్. ఇక మా అత్తమ్మ కాడికైతే వచ్చిన. మా అత్తమ్మ అయితే వంట చేస్తుంది, నేనేమో ఫోన్ చూస్తున్నా. ఇక చక్కగా మా అత్తమ్మ వచ్చింది, ఇక నాకైతే రెస్ట్ వచ్చింది.
ఆయన బాత్రూమ్
ఇక మా ఆయన అయితే వచ్చిండు. మా అమ్మను మా అమ్మ కూర్చోబెట్టి పని చేయాలి నువ్వు, కానీ మా అమ్మ నిన్ను కూర్చోబెట్టి పని చేస్తుందని మా ఆయన చదువుతున్నాడు. అవునా కాదా?
అవును.
అవునంట. అగో మా ఆయన అయితే ఏడుస్తున్నాడు వాళ్ళ అమ్మ పని చేస్తుందా అని. ఇక మా అత్తమ్మ అయితే వంట చేసింది. ఈరోజు ఏమేం చేసిందంటే, ఓకేనా, ఇక అత్తమ్మ అయితే అన్నం చేసింది. వేడి వేడిగా పొగలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదైతే టమాటా చారు. బోయ్, ఇదిగో టమాటా చారు చాలా బాగుంది కదా, చూస్తే తినాలనిపిస్తుంది.
స్కూల్లో అన్నీ లేని పని చేస్తా, చదువు శాఖ చేద్దామని అన్నాడు.
ఓకేనా, అత్తమ్మ అత్తమ్మ అయితే వంట చేసింది. అత్తమ్మ ఎందుకు వంట చేసిందో ఫ్రెండ్స్ అడుగుతాను. అత్తమ్మ నువ్వు ఎందుకు వంట చేసినావు?
అభిది
నేను ఫోన్ చేస్తున్నాను.
నువ్వు ఫోన్ చూసుకుంటా
నీ గేమ్స్ చూస్తావా?
అదే
కూర్చున్నా, నేను వంట చేస్తున్నా. మళ్ళీ పిల్లలు ఆకలి ఉంటారు, చిన్న పిల్లలు ఉండరు, తినొద్దు పిల్లలు.
అదే అగో మా అత్తమ్మ అయితే గ్రేట్. మీకు కూడా ఇలాంటి అత్తమ్మ ఉందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అత్తమ్మ అయితే నేను ఫోన్ చూస్తున్నానని వంట చేసింది.
పిల్లల కోసం అన్నా చేయాలి.
వంట అయితే కంప్లీట్ అయిపోయింది. మా అత్తమ్మ గ్రేట్ కదా ఫ్రెండ్స్. ఇంకా మా మామయ్య మా హస్బెండ్ అయితే హాస్పిటల్కి వెళ్తున్నారు. మా మామయ్యకి హెల్త్ బాగాలేదు, viral ఫీవర్ వచ్చింది. అద్దంలో చూస్తుండు, బయట ఎవరన్నా చూస్తారేమో అందుకనే.
ఎప్పుడు నువ్వే చూస్తే ఎట్లా మళ్ళా?
అంతేనా? ఎప్పుడు నేనే చూడొద్దట ఫ్రెండ్స్, బయట వేరే వాళ్ళు చూడాలట. అదే మాట నేనంటే ఎట్లుంటుంది కామెంట్ చేయండి, ఎట్లుంటుందో.
నిన్ను ఎవడు చూడరు అని వాళ్ళు కూడా తెలుసు.
ఇగో ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఇదే ఫైటింగ్ మాకైతే రోజు. మీరు కూడా ఇలానే ఫైటింగ్ చేస్తూ ఉంటారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్.
చేస్తారు చేస్తారు. తిన్నాక చేయండి, ఆకలి అవుతుంది, ఇంకా ఏడవుతుంది.
ఓకేనా, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇంకో బజ్జీలు అయితే ఇస్తున్నా. ఇవైతే బజ్జీలా పకోడా నాకు అర్థం కాలేదు. అత్తమ్మనైతే అడిగాను. అత్తమ్మని అడిగితే అత్తమ్మ సన్న బజ్జీలు అని చెప్తుంది. ఇవైతే సన్న బజ్జీలు అంట. ఇవి సన్న బజ్జీలు అంట. ఒకసారి అత్తమ్మనైతే అడుగుదాము ఏంటో.
బజ్జీలు, సన్న బజ్జీలు.
సన్న బజ్జీలు అంట.
కొంచెం శనగపిండి, ఉప్పు, కారం, సోడా, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే సన్నగా తరుముకొని అయితే అందులో పిండిలో కలుపుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత బాండీ పెట్టేసి స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసి నూనె వేడయ్యాక వేయాలి. నేను ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైము. సన్న బజ్జీలు అని వినడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఇక ఇవే అండి సన్న బజ్జీలు. సన్న బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మనమైతే లాగించేద్దాము. ఎలా ఉన్నాయో నేను తిని మీకైతే టేస్ట్ చెప్తాను. బో కరకరం అంటున్నవి, చాలా టేస్టీగా కూడా ఉన్నవి. మనం కొరుకుతుంటే కరకర అంటుందంటే టేస్టీగా ఉన్నట్టే. ఇంకా ఎలా ఉంది టేస్ట్ అయితే చాలా బాగుంది. కరకరం అంటూ చాలా క్రిస్పీగా ఉంది. సన్న బజ్జీలు అయితే చాలా బాగున్నవి. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మా అత్తమ్మ చేతి వంటలు చాలా బాగుంటాయి. ఇంకా మేమైతే టమాటా చారు, అన్నము, సన్న బజ్జీలు చేసాము. మామయ్య, మా హస్బెండ్ ఇద్దరైతే తింటున్నారు. ఇంకా వాళ్ళకి సన్న బజ్జీలు, చారు, అన్నం పెట్టాము, వాళ్ళు తిన్నారు. ఇంకా మా అత్తమ్మ నేను కూడా తింటున్నాము. ఇంకా మేము కూడా బజ్జీలు పెట్టుకున్నాము. టమాటా చారు, సన్న బజ్జీలు వేసుకొని తింటే అబ్బా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి.